అందరికీ నమస్కారం. n qube ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాశి జాతకులకు ఈరోజు వృత్తి జీవితంలో ఒక కీలకమైన మరియు సంక్లిష్టమైన రోజుగా ఉండబోతుంది. గ్రహాల సంచారం మిశ్రమ ఫలితాలను సూచిస్తుంది. చాలా కాలంగా పదోన్నతి కోసం ఎదురుచూస్తున్న వారికి ఈరోజు ఒక సానుకూల వార్త అందవచ్చు. మీ పై అధికారులు మీ పనితీరును గుర్తించి మీకు అనుకూలంగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం బలంగా ఉంది. అయితే ఈ ప్రక్రియ అంత సులభంగా ఉండకపోవచ్చు. కొన్ని ఊహించని అడ్డంకులు లేదా రాజకీయాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. సహోద్యోగుల నుండి అసూయ లేదా పోటీతత్వం పెరిగే సూచనలు ఉన్నాయి. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి కొన్ని ఆకర్షణీయమైన ఆఫర్లు రావచ్చు. కానీ తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. మీకు వచ్చిన ప్రతి అవకాశాన్ని క్షుణ్ణంగా విశ్లేషించండి. కంపెనీ నేపథ్యం, మీ పాత్ర, భవిష్యత్తు అభివృద్ధికి అవకాశాలు వంటి అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని మాత్రమే ముందడుగు వేయండి. ప్రస్తుత ఉద్యోగంలో ఊహించని మార్పులు సంభవించవచ్చు. మిమ్మల్ని వేరే విభాగానికి బదిలీ చేయడం లేదా మీ బాధ్యతలను మార్చడం వంటివి జరగవచ్చు. మొదట ఇది మీకు ప్రతికూలంగా అనిపించినా దీర్ఘకాలంలో ఇది మీ నైపుణ్యాలను పెంచుకోవడానికి ఒక మంచి అవకాశంగా మారవచ్చు. మీ ప్రమేయం లేకుండా జరిగే మార్పులను ఓపికగా స్వీకరించడం మంచిది. మీ పనిపై మాత్రమే దృష్టి పెట్టండి. అనవసరమైన చర్చలకు దూరంగా ఉండండి. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఈరోజు లాభ నష్టాలు సమానంగా ఉండే అవకాశం ఉంది. ఉదయం పూట వ్యాపారం మందకొడిగా సాగినా మధ్యాహ్నం తర్వాత పుంజుకుంటుంది. ఇనుము, రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగంలో ఉన్నవారికి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. అయితే ఊహించని నష్టాలు కూడా పొంచి ఉన్నాయి. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామితో ఆర్థిక విషయాల్లో పారదర్శకత లోపించడం వల్ల విభేదాలు తలెత్తవచ్చు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది అనుకూలమైన రోజు కాదు. ఎవరైనా మిమ్మల్ని ఒక కొత్త వ్యాపార ప్రతిపాదనతో సంప్రదిస్తే దానిని పూర్తిగా పరిశీలించకుండా ఎలాంటి వాగ్దానాలు చేయవద్దు. పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు ప్రతి రూల్స్ను జాగ్రత్తగా చదవండి. ముఖ్యంగా వ్యవసాయదారులకు ఈరోజు కొంత నిరాశ ఎదురు కావచ్చు. వాతావరణం అనుకూలించకపోవడం లేదా పంటలకు చీడపీడల బెడద వలన దిగుబడిపై ప్రభావం పడవచ్చు. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు పెట్టేవారు అనుభవజ్ఞుల సలహా తీసుకుంటే భారీ నష్టాల నుండి బయటపడవచ్చు. ఆర్థిక పరంగా ఈరోజు ఒక రోలర్ కోస్టర్ రైడ్లా ఉంటుంది. ఒకవైపు ఊహించని మార్గాల నుండి డబ్బు ప్రవాహం ఉంటుంది. పాత బాకీలు వసూలు కావడం, పెట్టుబడుల నుండి లాభాలు రావడం వంటివి జరగవచ్చు. ఇది మీకు తాత్కాలికంగా ఉపశమనం కలిగిస్తుంది. కానీ మరోవైపు ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. అనారోగ్య కారణాల వల్ల ఆసుపత్రి ఖర్చులు, గృహోపకరణాల మరమ్మతులు లేదా పిల్లల విద్యకు సంబంధించిన ఆకస్మిక ఖర్చులు మీ బడ్జెట్ను దెబ్బతీయవచ్చు. విలాస వస్తువుల కొనుగోలుకు ఇది సరైన సమయం కాదు. క్రెడిట్ కార్డు వాడకాన్ని నియంత్రించుకోవడం చాలా అవసరం. అనవసరమైన ఖర్చులను తగ్గించుకుని పొదుపుపై దృష్టి పెట్టకపోతే ఆర్థిక ఇబ్బందులు తప్పవు. కుటుంబ జీవితంలో ఈరోజు కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. ఇంట్లో ప్రశాంత వాతావరణం కోసం మీరు చాలా ఓపికగా వ్యవహరించాల్సి ఉంటుంది. చిన్న చిన్న విషయాలకే కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు, వాదనలు జరిగే అవకాశం ఉంది. ప్రత్యేకించి తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కొంత ఆందోళన నెలకొంటుంది. వారి అవసరాలను గమనిస్తూ వారికి మానసిక ధైర్యాన్ని ఇవ్వండి. పిల్లల ప్రవర్తన కూడా మీకు చిరాకు తెప్పించవచ్చు. వారి చదువు లేదా స్నేహాల గురించి మీకు ఆందోళన కలగవచ్చు. వారిపై అరవడం లేదా కోప్పడ్డం కాకుండా స్నేహపూర్వకంగా మాట్లాడి సమస్యను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యతను కాపాడుకోవడానికి మీరు మధ్యవర్తిగా వ్యవహరించాల్సి రావచ్చు. ఈరోజు ఎదురయ్యే అనేక సవాళ్ల మధ్య మిమ్మల్ని ఉత్సాహపరిచే ఒక శుభవార్త కూడా అందుతుంది. ఇది మీ పిల్లల విజయం, దూరపు బంధువుల నుండి వచ్చే ఒక శుభ సమాచారం లేదా మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక ప్రభుత్వ పని పూర్తి కావడం వంటివి కావచ్చు. ఈ వార్త మీకు మానసిక బలాన్ని ముందుకు సాగడానికి అవసరమైన ప్రేరణను ఇస్తుంది. ప్రేమ మరియు దాంపత్య జీవితంలో ఈరోజు భావోద్వేగాల అలజడి ఉంటుంది. మీ భాగస్వామితో సంబంధంలో అనుమానాలు, అపార్థాలు తలెత్తే బలమైన అవకాశం ఉంది. మీ భాగస్వామి చెప్పేది పూర్తిగా వినకుండా ఒక నిర్ణయానికి రావడం వల్ల గొడవలు పెద్దవి కావచ్చు. మీ మధ్య మూడో వ్యక్తి జోక్యం చేసుకోకుండా చూసుకోండి. అవివాహితులకు కొత్త పరిచయాలు ఏర్పడతాయి, కానీ వాటిని వెంటనే ప్రేమగా భావించవద్దు. వారి గురించి పూర్తిగా తెలుసుకునే వరకు సమయం తీసుకోండి. పాత సంబంధాల్లో సమస్యలు మళ్ళీ తెరపైకి రావచ్చు. మీ బంధాన్ని నిలబెట్టుకోవడానికి అహంకారాన్ని పక్కన పెట్టి ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రత చాలా అవసరం. మనసు చదువుపై లగ్నం కావడం కష్టంగా ఉంటుంది. అనవసరమైన ఆలోచనలు, స్నేహితులతో కాలక్షేపం మీ లక్ష్యం నుండి మిమ్మల్ని పక్కదారి పట్టించవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఈరోజు మీరు చదివిన విషయాలు అంత తేలిగ్గా గుర్తుండకపోవచ్చు. పునశ్చరణ చేయడం చాలా ముఖ్యం. ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి మిశ్రమ ఫలితాలు రావచ్చు. ఊహించని దానికంటే తక్కువ మార్కులు వచ్చాయని నిరాశ చెందవద్దు. ఇది మీ ప్రయాణంలో ఒక భాగం మాత్రమే. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ప్రక్రియలో కొన్ని జాప్యాలు లేదా అడ్డంకులు ఎదురు కావచ్చు. ఆరోగ్య విషయంలో ఈరోజు అస్సలు నిర్లక్ష్యం చేయవద్దు. మానసిక ఒత్తిడి మరియు ఆందోళన మీ శారీరక ఆరోగ్యంపై ప్రత్యక్ష ప్రభావం చూపుతాయి. తలనొప్పి, కడుపులో గ్యాస్, అజీర్తి వంటి సమస్యలు బాధిస్తాయి. రక్తపోటు, బీపీ ఉన్నవారు క్రమం తప్పకుండా పరీక్షించుకోవాలి. పాత ఆరోగ్య సమస్యలు మళ్ళీ తిరగబెట్టే అవకాశం ఉంది. బయటి ఆహారానికి, జంక్ ఫుడ్కు దూరంగా ఉండండి. నీరు ఎక్కువగా త్రాగండి. రాత్రిపూట నిద్రలేమి సమస్య కూడా వేధించవచ్చు. ధ్యానం లేదా యోగా చేయడం ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చు. సామాజిక జీవితంలో ఈరోజు జాగ్రత్తగా అడుగులు వేయాలి. మీరు నమ్మిన స్నేహితులే మిమ్మల్ని తప్పుదోవ పట్టించే లేదా మీ వెనక గోతులు తీసే అవకాశం ఉంది. డబ్బు విషయంలో స్నేహితులకు హామీ ఉండడం లేదా అప్పు ఇవ్వడం వంటివి చేయవద్దు. ఇది మీ స్నేహాన్ని దెబ్బతీయవచ్చు. కొత్త స్నేహాలు ఏర్పడతాయి, కానీ వారిని గుడ్డిగా నమ్మవద్దు. అయితే మీ పాత మరియు నిజమైన స్నేహితుల నుండి మీకు అవసరమైన సహాయం, సహకారం అందుతుంది. కష్ట సమయాల్లో ఎవరు మీతో ఉన్నారో తెలుసుకోవడానికి ఇది ఒక పరీక్షా సమయం. ప్రయాణాలు చేయాల్సి వస్తే అత్యంత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా దూర ప్రయాణాలను వాయిదా వేసుకోవడం ఉత్తమం. తప్పనిసరి అయితే ప్రయాణానికి ముందు మీ వాహనాన్ని సరిచూసుకోండి. ప్రయాణ సమయంలో విలువైన వస్తువులను జాగ్రత్తగా కాపాడుకోండి. వ్యాపార సంబంధిత ప్రయాణాల వల్ల ఆశించిన ఫలితాలు రాకపోవచ్చు. పైగా శ్రమ ఖర్చు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు గృహంలో ఎలాంటి శుభకార్యాలు తలపెట్టడానికి అనుకూలమైన రోజు కాదు. వివాహ సంబంధాల గురించి చర్చలు ముందుకు సాగవు. గృహప్రవేశం లేదా భూమి పూజ వంటి కార్యక్రమాలను వాయిదా వేయడం మంచిది. వాహనం లేదా ఏదైనా ఎలక్ట్రానిక్ పరికరం కొనాలని ప్లాన్ చేస్తుంటే ఈరోజు కాకుండా మరో రోజుకు వాయిదా వేయండి. ఈరోజు చేసే కొనుగోళ్లలో లోపాలు ఉండే అవకాశం ఉంది. మానసిక ప్రశాంతత కోసం ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపడం చాలా అవసరం. ఉదయాన్నే స్నానం చేసి మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. సమీపంలోని ఆంజనేయ స్వామి లేదా శివాలయ దర్శనం చేసుకోవడం వల్ల ప్రతికూల శక్తుల ప్రభావం తగ్గుతుంది. ఓం నమః శివాయ లేదా హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మనోధైర్యం పెరుగుతుంది. ధ్యానం చేయడానికి కొంత సమయం కేటాయించడం వల్ల మీలోని ఆందోళన, భయం తగ్గుతాయి. ఈరోజు భావోద్వేగాలు అదుపులో ఉండవు. చిన్న విషయాలకి తీవ్రమైన కోపం రావచ్చు. అనవసరమైన ఆందోళన, భయం మిమ్మల్ని రోజంతా వెంటాడుతాయి. మానసిక ప్రశాంతత కరువు అవుతుంది. ఇతరుల మాటలను మిమ్మల్ని సులభంగా గాయపరచవచ్చు. ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. మీకు ఇష్టమైన సంగీతం వినడం లేదా ప్రకృతిలో కొంత సమయం గడపడం వల్ల కొంత ఉపశమనం లభిస్తుంది. రోజు ప్రారంభంలో మీలోని ఆత్మవిశ్వాసం, ఉత్సాహం ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికీ వరుసగా ఎదురయ్యే అడ్డంకులు, ప్రతికూల సంఘటనల వల్ల మీ మనోధైర్యం దెబ్బతినవచ్చు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనే నిరాశ మిమ్మల్ని ఆవాహించవచ్చు. ఇలాంటి సమయంలో ధైర్యం కోల్పోవద్దు. ఇది కేవలం ఒకరోజు మాత్రమే అని గుర్తుంచుకోండి. మీ సామర్థ్యాలపై మీకు నమ్మకం ఉండాలి. అనేక సవాళ్ల మధ్య కూడా కొన్ని కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కానీ వాటిని గుర్తించడానికి మీకు సరైన మానసిక స్థితి ఉండకపోవచ్చు. మీ చుట్టూ ఉన్న పరిసరాల నుండి లేదా వ్యక్తుల నుండి ఆశించినంత సహకారం లభించకపోవచ్చు. మీ సొంత కాళ్లపై మీరు నిలబడవలసిన రోజుగా ఈ రోజు ఉంది. నడుస్తున్నప్పుడు కాలు బెనకడం, వంటగదిలో చిన్న గాయాలు కావడం, ఎలక్ట్రానిక్ వస్తువులు ఆకస్మికంగా పాడవడం వంటి చిన్న చిన్న అనుకోని ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రతి పనిలోనూ శ్రద్ధ, అప్రమత్తత చాలా అవసరం. ఈరోజు మీరు గొడవలకు దూరంగా ఉండడం మంచిది. ఆఫీస్లో సహోద్యోగులతో, ఇంట్లో కుటుంబ సభ్యులతో, బయట అపరిచితులతో గొడవలు జరిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. మీ తప్పు లేకపోయినా నిందలు మీపై పడే అవకాశాలు ఉన్నాయి. మౌనంగా ఉండడమే మేలైన వ్యూహం. మీ జీవితంలో ఒక స్త్రీ సహోద్యోగి, బంధువు లేదా స్నేహితురాలు కారణంగా ఈరోజు తీవ్రమైన సమస్యను ఎదుర్కొనే ప్రమాదం ఉంది. ఆమె ఇచ్చే తప్పుడు సలహా మిమ్మల్ని నష్టాల్లోకి నెట్టవచ్చు లేదా ఆమె మీ గురించి పుకార్లు వ్యాప్తి చేయవచ్చు. మీ ప్రతిష్టకు భంగం కలిగించవచ్చు. ముఖ్యంగా ఆర్థిక మరియు వ్యక్తిగత రహస్యాలను ఏ స్త్రీతోనూ పంచుకోవద్దు. మిమ్మల్ని మానసికంగా కుంగతీసే లేదా తీవ్ర ఆందోళనకు గురిచేసే ఒక భయంకరమైన వార్త వినడానికి సిద్ధంగా ఉండాలి. ఇది మీ ఆత్మీయుల ఆరోగ్యానికి సంబంధించింది కావచ్చు లేదా ఒక పెద్ద ఆర్థిక నష్టానికి సంబంధించిన సమాచారం కావచ్చు. ఈ వార్త విన్నప్పుడు ధైర్యం కోల్పోకుండా నిబ్బరంగా ఉండడం చాలా అవసరం. ఈరోజు గ్రహస్థితి ఒక పెద్ద ప్రమాదాన్ని సూచిస్తుంది. వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వేగం ప్రాణాంతకం కావచ్చు. అగ్ని, విద్యుత్ మరియు పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. చిన్న నిర్లక్ష్యం కూడా తీవ్రమైన సమస్యలకు దారితీస్తుంది. సాధ్యమైనంత వరకు ఈరోజు ప్రయాణాలను మరియు ప్రమాదకర పనులను నివారించండి. ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చేసి 6. అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు.
మీరు ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.